10 ఏళ్ల నుంచి ఇండియన్ టీంకి ఐసీసీ ట్రోఫీలు దక్కకపోవడానికి కారణం ఏంటనే విషయంలో రకరకాల అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. నా దృష్టిలో అయితే దీనికి మెయిన్ రీజన్ మన టీంలో సరైన ఆల్రౌండర్స్ లేకపోవడం. నో డౌట్ మనకి హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ లాంటి ఆల్రౌండర్స్ ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు జెన్యున్ ఆల్రౌండర్స్. వాళ్ళు ఒకరిద్దరు ఉన్నంత మాత్రం సరిపోదు. చాలా టీమ్స్లో మనం చూస్తే ఏంటంటే బౌలింగ్ చేయగల బ్యాటర్స్, బ్యాటింగ్ చేయగల బౌలర్స్ ఉన్నారు. అంటే వాళ్ళు ప్యూర్ బ్యాట్స్మెన్ కాదు, వాళ్ళు బ్యాటింగ్ వాళ్ళ ప్రధానమైన టాలెంట్గా అయితే సెకండ్ స్కిల్గా బౌలింగ్గా కొన్ని ఓవర్లు వేయడం, లేకపోతే బౌలర్స్ కొంత బ్యాటింగ్ చేయగలగడం అనే ఒక ఆస్పెక్ట్ అనేది చాలా చాలా important. For example South Africa టీంకి ఐడెన్ మార్క్రమ్ లాంటి ప్లేయర్, ఇంగ్లాండ్ టీంలో లియామ్ లివింగ్స్టన్ లాంటి ప్లేయర్, వాళ్ళు బేసికలీ బ్యాట్స్మెన్ అయినా కూడా వాళ్ళు బౌలింగ్ కూడా చేయగలరు. అలాగే ఆస్ట్రేలియా టీంలోని ప్యాట్ కమిన్స్ లాంటి వాళ్ళు ప్రధానంగా బౌలర్స్ అయినప్పటికీ వాళ్ళు బ్యాటింగ్ కూడా సమర్థవంతంగా చేయగలరు, లోయర్ ఆర్డర్లో మంచి బ్యాటింగ్తో కంట్రిబ్యూట్ చేయగలరు. సో ఇలాంటి ప్లేయర్స్ వేరే టీమ్స్లో ఉన్నారు, మనకు అలాంటి ప్లేయర్స్ లేరు. ఒకరిద్దరు ఆల్రౌండర్స్ ఉన్నారు, దానివల్ల టీం బ్యాలెన్స్ వస్తుంది. వాళ్ళు కూడా చాలా లిమిటెడ్ సప్లై ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ హార్దిక్ పాండ్యాకి ఇంజరీ అయితే వరల్డ్ కప్లో అతనికి ఆల్టర్నేటివ్ మనకి లేకపోయింది. శార్దుల్ ఠాకూర్ ఉన్నాడు, కానీ శార్దుల్ ఠాకూర్ అటు బ్యాటింగ్లో ఇటు బౌలింగ్లో రెండిట్లో కూడా యావరేజ్ పర్ఫార్మర్. సో అలాంటి ప్లేయర్ని మనం అటు బ్యాటింగ్ కోసం కానీ బౌలింగ్ కోసం కానీ తీసుకోలేం. జస్ట్ అతని టీంలో ఒక ఆటలో అరటిపండులాగా తీసుకోవాలి. సో మనకి హార్దిక్ పాండ్యా తర్వాత మరొక పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ని మనం ఇంతవరకు సమకూర్చుకోలేకపోయాం. ఇంత పెద్ద దేశంలో ఇంత టాలెంట్ ఉంది, ఐపీఎల్ లాంటి ఒక అద్భుతమైన టోర్నమెంట్ ఉంది, అయినా సరే మనకి హార్దిక్ పాండ్యా లాంటి ఒక సీమ్ బౌలింగ్ ఆల్రౌండర్ లేని పరిస్థితి మనం చూస్తున్నాం. అతనే కాదు, అంత ముందు కూడా మీరు చూస్తే ఇండియన్ క్రికెట్ హిస్టరీలో పేస్ బౌలింగ్ ఆల్రౌండర్స్ చాలా తక్కువగా ఉన్నారు. కపిల్ దేవ్ తర్వాత మనకి అలా కనిపించేది ఒక మనోజ్ ప్రభాకర్, వీళ్ళిద్దరూ ఒకటే జనరేషన్ వాళ్ళు. ఆ తర్వాత మనకి కొద్ది రోజులు ఇర్ఫాన్ పఠాన్ కనిపించాడు, నెక్స్ట్ ఇప్పుడు హార్దిక్ పాండ్యా కనిపిస్తున్నాడు. మధ్యలో ఎవ్వరూ లేరు. సో ఇంత పెద్ద దేశంలో ఒక పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ లేకపోవడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ముఖ్యంగా మనం అవుట్ ఆఫ్ ఇండియా ఆడే మ్యాచ్ల్లో మనకి స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్స్ కంటే కూడా పేస్ బౌలింగ్ ఆల్రౌండర్స్ చాలా ఇంపార్టెంట్. కానీ ఆ టైప్ ఆఫ్ ఆల్రౌండర్స్ మనం డెవలప్ చేసుకోలేకపోతున్నాం. అది మనకి ప్రధానమైన సమస్యగా ఉంది. స్పిన్ బౌలింగ్ విషయంలో మనకి ఆల్రౌండర్స్ ఉన్నారు, జడేజా కాకపోతే అక్షర్ పటేల్ ఉన్నాడు, అలాగే వాషింగ్టన్ సుందర్ ఉన్నాడు. కానీ వీళ్ళు కాకుండా మన బ్యాటర్స్ ఎవ్వరు కూడా బౌలింగ్ చేయరు. కొత్తగా టీంలోకి వచ్చిన శ్రేయస్ అయ్యర్ కానీ, శుభ్మన్ గిల్ కానీ, సూర్యకుమార్ యాదవ్ కానీ వీళ్ళెవ్వరు కూడా బౌలింగ్ చేయరు. గతంలో బౌలింగ్ చేస్తూ వికెట్లు తీసిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు బౌలింగ్ చేయట్లేదు. సో దీనివల్ల ఏమవుతుందంటే మన టీంలో బౌలింగ్ చేయగల బ్యాట్స్మెన్ లేకపోవడం అనేది మనకు సమస్యగా మారింది. ఒకవేళ మనకు గనక అలాంటి ఒక సిక్స్త్ బౌలింగ్ ఆప్షన్ ఇవ్వగల ఒక బ్యాటర్ ఎవరన్నా ఉంటే మనకి చాలా వెసులుబాటు ఉండేది. అప్పుడు హార్దిక్ పాండ్యా మనం ఒక ఫుల్ నెంబర్ 5 బౌలర్గా ఆడించుకొని, ఫిఫ్త్ బౌలర్గా ఆడించుకొని మనం ఆ సిక్స్త్ బౌలర్తో మనం వెళ్ళి ఉండే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు అలా సిక్స్త్ బౌలింగ్ ఆప్షన్ లేకపోవడం వల్ల బ్యాటర్స్ విషయంలో మన హార్దిక్ పాండ్యాని సిక్స్త్ బౌలింగ్ ఆప్షన్గా చేసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల we are becoming one batsmen short. అలాగే బౌలింగ్ విషయంలో హార్దిక్ పాండ్యా కనుక టీంలో లేకపోతే, లేకపోతే హార్దిక్ పాండ్యా ఉన్నా కూడా మనకి ఏం పరిస్థితి ఏర్పడుతుందంటే, మనకి Hardik Pandya will bat at number 6, number 7లో మనకి జడేజా ఆడతాడు. ఆ తర్వాత నలుగురు టైలెండర్స్ ఉంటున్నారు. సో వాళ్ళెవ్వరు కూడా షమీ, సిరాజ్, బుమ్రా, తర్వాత కుల్దీప్ యాదవ్ ఇలాంటి ఎవ్వరు కూడా సరిగ్గా బ్యాటింగ్ చేయలేరు. అంటే ఒకవేళ మనకి 5-6 వికెట్లు పడ్డాయంటే, 5 వికెట్లు పడిన తర్వాత జడేజా వస్తాడు బ్యాటింగ్కి, ఆరో వికెట్ కూడా పడిన తర్వాత మన బ్యాటింగ్లో ఒక డొల్లతనం కనిపిస్తుంది. సో చివరిలో మనకి ఆ బ్యాటింగ్ డెప్త్ లేకపోవడం అనేది పెద్ద సమస్య అవుతుంది. సో ఇది ప్రధానమైన ఇష్యూ, మనం అడ్రస్ చేయకుండా ఉన్న ఇష్యూ ఇది. దీన్ని అడ్రస్ చేస్తుంటే మనకి ఎప్పుడో బాగుండేది. ఎందుకంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ చెన్నై